Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
ప్రజలందరూ ఆలోచించి కావలిని అభివృద్ధి చేసుకునేందుకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పసుపులేటి సుధాకర్ కు ప్రతి ఒక్కరూ ఓట్లు వేసి గెలిపించాలని పసుపులేటి సతీమణి పసుపులేటి సుగుణమ్మ కోరారు. ఆదివారం కావలి పట్టణంలోని 23వ వార్డులో వార్డు ఇన్ఛార్జి హేమంత్ ఆధ్వర్యంలో పసుపులేటి సుగుణమ్మ ప్రతి ఇంటికి తిరిగారు. పసుపులేటి సుధాకర్ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో ఆమె ప్రజలకు అందజేసి వివరించారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా కావలి అభివృద్ధి శూన్యం అన్నారు. ఇప్పటికీ వార్డుల్లో సక్రమైన రోడ్లు, డ్రైనేజీలు ఎలాంటి వసతులు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆమె తెలిపారు. ప్రజలందరూ ఆలోచించి సేవ చేసేందుకు వచ్చిన ఫస్ట్ పసుపులేటి సుధాకర్ కు ఓటు వేసి గెలిపిస్తే కావలిలో ఉన్న అన్ని వార్డులలో సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని, తన సొంత నిధులతోనే ఇవన్నీ చేస్తామని ఆమె ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కోట వెంకట్, మైనంపాటి జగదీష్, వేణు, చిన్న పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఏ పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, పాత రాజకీయాలను పాతరేయగా, సుధాకరుడు ఉన్నాడు అండా దండా, తగ్గేదే లేదు ఇక పదరా కొండ, తగ్గేదే లేదు ఇక పదరా కొండ. ప్రత్యర్థుల గుండెల్లో గుబులే పుట్టించెను, కావలినలు దిక్కుల్లో సమర శంఖమోదెను, స్వతంత్రంగా ఎన్నికల బరిలోన నిలిచెను. పట్టు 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 పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, పాత రాజకీయాలను పాతరేయగా. మెతుకైనాడు పేదల బతుకైనాడు, అణగారిన వర్గాలకు అన్నైనాడు, అణగారిన వర్గాలకు అన్నైనాడు, నమ్ముకున్న నాయకుల బలమయ్యాడు, కార్యకర్తలకు కంటి పాపయ్యాడు, కార్యకర్తలకు కంటి పాపయ్యాడు. పసుపులేటి ఏనాడు మడమ తిప్పడు, అరాచక పాలనకు స్వస్తి పలుకుతాడు, స్వతంత్రంగా గెలిచి తన చూపిస్తాడు. పట్టు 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 పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా సుధాకరుడు ఉన్నాడు అండా దండా, చల్ తగ్గేదే లేదు ఇక పదరా కొండ. పదవి ఉన్న లేకున్నా ప్రజాసేవ చేస్తున్నాడు, పేదలంటే ప్రేమ గల్ల గొప్ప మనిషి చూడు, పేదలంటే ప్రేమ గల్ల గొప్ప మనిషి చూడు. పేదరికం చదువుకు శాపం కావద్దన్నాడు, ఎందరో విద్యార్థుల వెన్ను దన్నుకున్నాడు, ఎందరో విద్యార్థుల వెన్ను దన్నుకున్నాడు. మాట ఇస్తే చాలు వెనుక కడుగు వేయడు, తాట తీసే దాకా అసలు నిద్దురపోడు, పట్టు వదలని విక్రమార్కుడు చూడు, పట్టు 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 పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా సుధాకరుడు ఉన్నాడు అండా దండా, చల్ తగ్గేదే లేదు ఇక పదరా కొండ.
వార్డులో ఉన్నాము. ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. స్పందన చాలా బాగుంది. అంటే మీకు ఏ పార్టీ లేదని అదని ఇదని అంటా ఉన్నారు. నా వెనక చూస్తే తెలుస్తుంది. గుర్తు కావాలా, ప్రజలు గుర్తు కావాలనేది. ఏదో ఊరికే మనం మాటలు చెప్పుకోవటం కాదు, ప్రజల స్పందన ఉంటేనే, ప్రజలు ఓట్లేస్తేనే మనం గెలుస్తాం అనేది గమనించి మాట్లాడాలి ఎవరైనా కానీ. వాళ్ళు ఇండిపెండెంట్ అభ్యర్థి ఏదేదో చెప్తున్నారు, కానీ ప్రజాబలం మాకుంది. ప్రజలు ఓట్లేస్తేనే మేము ఎమ్మెల్యే గెలుస్తాం. ఎవరైనా కానీ మేము గెలుస్తున్నాము. ప్రజల స్పందన బాగుంది. మీరు ఒకసారి చూడొచ్చు. పేద ప్రజల కోసం చేయాలి. మేము ఆ పేదరికం నుంచే వచ్చాము. సార్కి నేను పుట్టినూరుకి ఏదో చేసుకోవాలి, మా నియోజకవర్గానికి పేద ప్రజలకి నేను చేసుకోవాలని ఆయనకి చాలా, సుధాకర్ గారికి చాలా ఆపేక్ష. దాన్ని మేము కూడా ఆయన ఇదిని మనం రేపు వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళము, మనం మంచి మాట మంచితనమే తీసుకెళ్తాము. అందుకని మేము ముందుకు వచ్చాము. ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంత చేయటానికి కూడా అందరికీ అమ్మో నిజమేనా వీళ్ళు చేయొచ్చా అనుకుంటారు. ఆల్రెడీ మేము పనులు చేసి ముందుకు వచ్చాం కాబట్టి అందరూ మమ్మల్ని నమ్ముతున్నారు. మనుషులు మా మానవత్వం ఇవన్నీ ఆలోచించుకొని పుణ్యం మూట కట్టుకోవటానికి మేము వచ్చాము, ప్రజల సొమ్ము మూట కట్టుకోవటానికి కాదు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.